తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు మంచి శుభవార్త. ఈ జీవో తాలూకా ముఖ్య సారాంశం ఏమిటంటే, రెండు వేల ఇరవై మూడులో మనకి J L notification, physical director notification పడింది. దానికి అనుకూలంగా నోటిఫికేషన్లో ఓన్లీ ఫిజికల్ డైరెక్టర్ వాళ్ళకి డబుల్ పీజీ ఉండాలనేటటువంటి అంశం పొందుపరచడం అయితే జరిగింది. దానికి అమెండ్మెంట్ చేస్తూ కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు అండి ఇవి. రెండు అంశాల మీద ఇచ్చింది. ఒకటి క్వాలిఫికేషన్ మీద, రెండు పోస్టులు ఫిలప్ మీద. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే అందరిలాగే సింగిల్ పీజీ ఉంటే చాలు, వీళ్ళు ఫిజికల్ డైరెక్టర్కి అర్హత సాధించవచ్చు. సింగిల్ పీజీ అని అంటే ఎంపీడీ అండి, అంటే master of physical education, general P G కాదు, ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం. తర్వాత మనకి పోస్టులు ఫిలప్ విషయానికి వస్తే ఇంతకుముందు అరవై ఐదు is to thirty five, అంటే అరవై ఐదు పర్సెంటేజు ప్రమోషన్ల మీద, ముప్పై ఐదు పర్సెంటేజు డైరెక్ట్ రిక్రూట్మెంట్ మీద పోస్టులు ఫిలప్ చేయమని అంశమైతే ఉండేది. దాన్ని కూడా అమెండ్మెంట్ చేస్తూ హండ్రెడ్ పర్సెంటేజ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఫిజికల్ డైరెక్టర్స్ని రిక్రూట్ చేయండి అని లేటెస్ట్గా ఇచ్చినటువంటి జీవో అండి ఇది. మంచి శుభవార్త అని చెప్పొచ్చు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ముందుగా చేరాలంటే కింద ఉన్నటువంటి నోటిఫికేషన్ బటన్ని నొక్కి పెట్టేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే కింద ఉన్నటువంటి వాట్సాప్ లింక్ కానీ టెలిగ్రామ్ లింక్ కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, వెంటనే జాయిన్ అయిపోండి. దానికి సంబంధించినటువంటి ఎటువంటి మెటీరియల్ అయినా సరే, ఎటువంటి అప్డేట్స్ ఉన్నా సరే దాంట్లో పెట్టడం అయితే జరుగుతుంది. తెలంగాణ అభ్యర్థులు ఇప్పటికైనా మేల్కోండి, ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారని A to Z physical education తరపున కోరుకుంటున్నాం.